Hi friends, K Y C documents verify చేసే ఉద్యోగాల భర్తీకి ఫోన్పే నుంచి నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఈ వీడియోలో ఈ జాబ్కు సంబంధించిన selection process, education qualification, salary గురించి అయితే తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు అయితే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియోని మీరు ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి. ఛానల్కి కొత్తగా వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఇక మెయిన్ టాపిక్లోకి వెళ్తే ఈ జాబ్ వర్క్ గురించి నేను ఆల్రెడీ చెప్పాను. KYC DOCUMENTS VERIFY చేయటం, దీనికి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చి ఎనీ గ్రాడ్యుయేషన్ అయితే కంప్లీట్ చేయాల్సి అయితే ఉంటుంది. ఎయిటీన్ ఇయర్స్ ఉన్న వాళ్ళు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ఏజ్ లిమిట్ అయితే దీనికైతే ఏమీ లేదు. అయితే అప్లికేషన్ ఎలా చేయాలంటే ఆన్లైన్లో అయితే చేయాల్సి అయితే ఉంటుంది. అప్లికేషన్ ప్రాసెస్ గురించి మనం లాస్ట్లో అయితే తెలుసుకుందాం. అప్లికేషన్ లాస్ట్ డేట్ వచ్చి యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ అని చెప్పారు. వాళ్ళకి కావాల్సిన అప్లికేషన్లు వస్తే వాళ్ళు రేపైనా పెట్టొచ్చు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా అప్లై చేసుకోండి. అయితే దీనికి సంబంధించిన సెలక్షన్ ప్రాసెస్ వచ్చి ఒక ఇంటర్వ్యూ అయితే ఉంటుంది. ఇది జస్ట్ ఫార్మాలిటీ కోసమే. ఇంటర్వ్యూ తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయితే చేస్తారు. ఆ తర్వాత మీకు జాబ్ అయితే వచ్చింది. దీనికి శాలరీ థర్టీ ఎయిట్ థౌజండ్ అయితే మంత్లీ అయితే ఇస్తారు. ఇప్పుడు ఈ జాబ్ని ఎలా అప్లై చేసుకోవాలనే దాని గురించి అయితే తెలుసుకుందాం. డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేస్తే ఈ పేజ్ అయితే ఓపెన్ అయ్యిద్ది. కిందకి స్క్రోల్ చేస్తే ఇక్కడ అప్లై ఫర్ this job అని ఉంది కదా, ఇక్కడైతే చూడండి మీకు లింక్డ్ ఇన్ ప్రొఫైల్ అంటే ఇక్కడ apply with LinkedIn profile click చేసి డైరెక్ట్గా మీరు లింక్డ్ ఇన్ ప్రొఫైల్తో అయితే సింపుల్గా చేసుకోవచ్చు. లింక్డ్ ఇన్ ప్రొఫైల్ లేని వాళ్ళు ఇప్పుడు నేను చెప్పే స్టెప్స్ అయితే ఫాలో అవ్వండి. ఇక్కడ ఫస్ట్ నేమ్ దగ్గర మీ సర్ నేమ్ అయితే ఇవ్వండి, లాస్ట్ నేమ్ దగ్గర మీ నేమ్ అయితే ఇవ్వండి, ఈమెయిల్ ఉన్న చోట అయితే మీ ఈమెయిల్ ఐడి అయితే ఇవ్వండి, ఫోన్ అని ఉంది కదా ఇక్కడ మీ ఫోన్ నెంబర్ అయితే ఇవ్వండి. ఇక్కడ స్టార్ సింబల్ ఉన్న ప్రతి ఒక్కటి ఎంటర్ చేయాల్సి అయితే ఉంటుంది. ఇక్కడ మీ రెజ్యూమ్ కానీ సీవీ కానీ అప్లోడ్ చేయాల్సి అయితే ఉంటుంది. ఇక్కడ కవర్ లెటర్ వచ్చేసి ఆప్షనల్ అన్నమాట, ఎందుకంటే స్టార్ సింబల్ అయితే లేదు. ఇక్కడ కవర్ లెటర్ అప్లోడ్ చేయాల్సిన అవసరం అయితే లేదు. ఇలా క్రిందకి స్క్రోల్ చేస్తే ఇక్కడ స్కూల్ అని ఉంది కదా, ఇక్కడ మీ స్కూల్ అయితే ఇవ్వండి. ఇక్కడ వాళ్ళు చెప్పిన ఆప్షన్స్లో అయితే మీ స్కూల్ అయితే లేకపోతే సింపుల్గా అడ్రస్ అయితే సెలెక్ట్ చేసుకోండి. డిగ్రీ అని ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేస్తే ఇక్కడ మీరు ఏ డిగ్రీ అయితే చేశారో దాన్ని అయితే సెలెక్ట్ చేసుకోండి. మోస్ట్లీ బ్యాచిలర్ డిగ్రీ అయితే సెలెక్ట్ చేసుకోండి. డిసిప్లిన్ అయితే ఆప్షనల్. ఇక్కడ కింద స్టార్ట్ డేట్ అని ఉంది కదా, మీరు డిగ్రీలో జాయిన్ అయిన డేట్ అయితే ఇవ్వండి. ఎండ్ డేట్ అని ఉంది కదా, ఇక్కడ పాస్డ్ అవుట్ ఇయర్ అయితే ఇవ్వండి. కిందకి స్క్రోల్ చేస్తే ఇక్కడ కంపెనీ నేమ్ అని ఉంది కదా, ఇప్పుడు మీరు ప్రెసెంట్ ఏమన్నా కంపెనీలో వర్క్ చేస్తే అక్కడ మీ కంపెనీ నేమ్ అయితే ఇవ్వండి. టైటిల్ అని ఉన్న చోట మీ జాబ్ టైటిల్ అయితే ఇవ్వండి. సో ఆ జాబ్లో జాయిన్ అయిన మంత్ ఇయర్ అయితే ఇక్కడ స్టార్ట్ డేట్ దగ్గర అయితే ఇవ్వాల్సి ఉంటుంది. మీరు ఆ వర్క్ చేయటం ఆపేస్తే ఏ మంత్లో ఆపారు, ఏ ఇయర్లో ఆపారు అనేది అయితే ఇక్కడ ఇవ్వాల్సి అయితే ఉంటుంది. మీరు ఇంకా ఆ వర్కే కంటిన్యూ చేస్తుంటే ఇక్కడ కరెంట్ అని అయితే ఇవ్వండి. లింక్డ్ ఇన్ ప్రొఫైల్ అనేది ఇక్కడ ఆప్షనల్. ఇలా కిందకి స్క్రోల్ చేస్తే కరెంట్ కెరీర్ స్టేజ్ అని ఉంది కదా, అది క్లిక్ చేస్తే ఈ త్రీ ఆప్షన్ అయితే కనపడతాయి. మీకు సంబంధించిన ఆప్షన్ అయితే సెలెక్ట్ చేసుకోండి. అంటే కాంపెన్సేషన్ అని ఉంది కదా, అక్కడైతే మీ శాలరీ అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుంది. మీరు ఏ జాబ్ చేయకపోతే not applicable అయితే పెట్టండి. జెండర్ వచ్చేసి మీరు మేల్ అయితే మేల్, ఫీమేల్ అయితే ఫీమేల్ అయితే సెలెక్ట్ చేసుకోండి. కరెంట్ ఇండస్ట్రీ అని ఉంది కదా, దాన్ని క్లిక్ చేస్తే ఇక్కడ కొన్ని అయితే వస్తాయి. ఇక్కడ మీకు సంబంధించిన ఇవి IT service కానీ బ్యాంకింగ్ కానీ ఇక్కడ మీకు సంబంధించిన ఏమైనా ఉంటే సెలెక్ట్ చేసుకోండి. మీరు ఏం చేయకపోతే not applicable అయితేనే సెలెక్ట్ చేసుకోండి. మీకు ఎక్స్పీరియన్స్ లేకపోయినా ఈ జాబ్ని అయితే అప్లై చేసుకోవచ్చు. మీకు ఎక్స్పీరియన్స్ లేకపోతే ఇక్కడ not applicable అని పెట్టుకోండి. మీకు ఎక్స్పీరియన్స్ ఉంటే వన్ ఇయర్ అయితే వన్ ఇయర్, టూ అయితే టూ అయితే సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ అయితే ఇక్కడ "Are you comfortable working in rotational shifts?" అయితే అడుగుతున్నారు. ఇక్కడ మీకు ఎస్ అయితే ఎస్ అని ఇవ్వండి, నో అయితే నో అని ఇవ్వండి. ఇక్కడ నుంచి అయితే ఆప్షనల్. ఇక్కడ మీరు ఇచ్చినా ఇవ్వకపోయినా అప్లికేషన్ అయితే సబ్మిట్ చేసుకోవచ్చు. ఇక్కడ సబ్మిట్ అప్లికేషన్ అని ఉంది కదా, దాన్ని అయితే క్లిక్ చేయండి. మీ అప్లికేషన్ అయితే సబ్మిట్ అయ్యిద్ది. ఇలా సింపుల్గా ఈ జాబ్ని అయితే అప్లై చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్కి కొత్తగా వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. All government jobs online application without మిస్టేక్తో అయితే అప్లై చేస్తాం, విత్ ఛార్జెస్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్ బయోలో ఉన్న వాట్సాప్ గ్రూప్లో అయితే జాయిన్ అయ్యి నాకు డైరెక్ట్గా మెసేజ్ చేయండి.